ఉన్న పరిపాలనలో ఏ పరిపాలన బాగుంది సార్ మీకు ఇప్పుడు?
కూటమి ప్రభుత్వమే బాగుందమ్మా, 100కి 100%.
మరి అంబటి రాంబాబు గురించి ఏం చెప్తారు సార్?
ఇక రాంబాబు గారి గురించి ఏం చెప్పవసరం లేదమ్మా. ఆయన ఒక లాయర్, ఒక కటౌట్ వెలిసింది, వెళ్ళి పోలీస్ కేసు అనేది పెట్టకుండా ఆయన ఏం చేశాడమ్మా? 24 గంటల కార్యకర్తలకు వార్నింగ్.
జనాలు వచ్చినట్టు అన్ని వీడియోలు అన్ని చెప్తున్నా కూడా మీరు రాలేదని ఇంత ఎట్లా చెప్తున్నారు సార్?
ఒక ఉదాహరణ, ఇది నెల్లూరులో పసుపు యాడ్ ఉందంట, ఉందేమో తిరుపతిలో చిత్తూరులో యాడ్, నెల్లూరులో ఉందని వీడియో చూపించారమ్మా సాక్షి. ఇంకేం చెబుతాం, అదే ఉదాహరణ, అక్కడే దొరికిపోయారు.
సరే, మొన్న మరి లడ్డు విషయంలో మరి ఇట్లాగే జరిగింది సార్, ఏ కల్తీ జరగలేదని చెప్పి కోర్టు ఆదేశించింది కదా, మరి దాన్ని ఏమంటారు?
600 పేజీలు సిట్ ఇచ్చిందమ్మా, ఓకేనా? దానిలో ఏం జరిగిందంటే కొన్ని రసాయనాలు కలిసినవి. అటువంటి ప్రసాదంలో ఇనమ్మా, ఇను,
ప్రసాదం తిన్నోళ్ళు ఎక్కడ కాదు సార్, ఆ ప్రసాదం తిన్నోళ్ళు ఎక్కడ ప్రజలకి ఇది జరిగింది లడ్డు విషయంలో అని చెప్పి ఎక్కడ వీడియోలు ఏం రాలేదు కదా.
నేను చెబుతున్నా ఇనమ్మా, ప్రసాదం లడ్డు నేను 10 లడ్డులు తినేవాడిని, జలుబు దగ్గు అనేది నా దగ్గరికి వచ్చేది కాదు.
ఈసారి మళ్ళీ జగన్కి 175 170 అవకాశం వచ్చే ఉందా?
ఉన్న 11 సీట్లు కూడా రాకపోవచ్చు,
11 సీట్లు కూడా.
11 సీట్లు కూడా రాకపోవచ్చు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు రాజకీయం ముందు, ఎలక్షన్లకు ముందు ఆయన మాట్లాడిన మాటలు, ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే,
జగన్ అభిమానులు సీఎం అయితే, జగన్ సీఎం అయితే చంద్రబాబు కానీ లోకేష్ గారు కానీ కంపల్సరీ ఢిల్లీ కానీ ముంబై కానీ పారిపోతారని చెప్పి వైఎస్ఆర్ పక్కాలు అంటున్నారు.
అవును అభిమానులు అంటున్నారు. రీసెంట్గా ఇద్దరు చనిపోయారు,
లోకేష్ గారు సీఎం అయితే పరిస్థితి ఏంటి సార్?
గెలుస్తారు, నేర్చుకుంటున్నారు సంస్కారం.